భగవద్భక్తులతోడి సంగము దొరకమంటే దొరికేది కాదు. అది వదులుకోకు జీవితంలో. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భగవద్భక్తులతో విరోధం పెట్టుకోవడం భగవంతుని యొక్క విరోధానికి చాలా తేలికైన మార్గం. మీకు నేను ఇంత పెద్ద ఉపన్యాసం అక్కర్లా, ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఏదో నేను మా ఇంట్లో కూర్చున్నాను అనుకోండి, మీరు నాకు అంటే ఉదాహరణకు చెప్తున్నాను, నేను తెమ్మని ఎవరిని అంటలేదు సుమండి. ఏదో మామిడి పళ్ళ బుట్టోట పట్టుకొచ్చారు. వస్తే నా మనవడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళి, మామయ్య మామయ్య నాకు ఆ మామిడి పండు పెట్టవా అన్నాడు. ఏదో నా దగ్గరికి వచ్చి ఆ మామిడి పళ్ళు ఇస్తే నేను ఆ మామిడి పళ్ళు చూసి సంతోషపడిపోయి వాళ్ళ ఊరు వచ్చి 3 రోజులు ఉపన్యాసం చెప్పడానికి ఒప్పుకుంటానని ఆయనకు ఒక మనసులో అభిప్రాయం, అందుకు తెచ్చాడు ఆ బుట్ట అనుకోండి. అలా అందరూ తెస్తారని కాదు సుమండి నా ఉద్దేశం, ఏదో ఉదాహరణ చెప్పాలి కాబట్టి చెప్పాను. అందుకు తెచ్చాడు ఆ బుట్ట అనుకోండి. ఇప్పుడు ఈ పళ్ళు ఈ పిల్లాడికి ఇచ్చేస్తే ఆయనకేమి ఇవ్వను? అందుకని ఇది నీకు కాదు లేవా మీ తాతగారికి, నీకు కాదు అని ఇవ్వలేదు. ఆ పిల్లాడి చేతులు తోహించాడు. వాడు ఏడుస్తూ తాతగారి దగ్గరికి వెళ్ళాడు. ఏరా నాన్న ఏడుస్తున్నావు అని ఎత్తుకున్నాడు తాతగారు. తాతగారండి తాతగారండి, బయట ఓ మామయ్య వచ్చాడండి, మామిడి పండు అడిగానండి, పెట్టనన్నాడండి, మామిడి పళ్ళు బాగున్నాయి, లోపలికి వెళ్ళరా మీ అమ్మమ్మ మీ నాయనమ్మ పెడుతుంది అని పంపించాడు. బయటకు వచ్చాడు. ఏం కావాలి? అయ్యా మామిడి పళ్ళు బుట్ట తెచ్చానండి మీకోసం, మా తోటలో బోలెడన్ని మామిడి పళ్ళు ఇంట్లో ఉన్నాయి, ఎందుకు అవన్నీ, నేనైనా ఎవరికన్నా ఇవాళ నువ్వే ఈ వెళ్ళిరే. అసలు మాటే మాట్లాడలేదు. ఆ వెనక ఇంకొకడు వచ్చాడు, ఆయన అసలు వెళ్ళాడు ఆ ఊరు, ఎందుకంటే దానికి ఒక ప్రయాణ సౌకర్యం లేదు, ఏమీ లేదు. కానీ ఆయన వచ్చి ఏం చేశాడంటే మళ్ళీ మనవడు వెళ్ళాడు. మామయ్య మామయ్య ఒక్క మామిడి పండు పెట్టే, ఒకటేమిటి 4 తీసుకోవయా, ఆ కాగితాలు తాళ్ళు తప్పెట్లు విప్పేసి 4 మామిడి పళ్ళు చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఆ పిల్లాడు పట్టుకుని తాతగారండి తాతగారండి బయట వచ్చిన మామయ్య నాకు 4 మామిడి పళ్ళు ఇచ్చాడు తాతగారండి, నేను సంతోషంగా వెళ్ళాడు. అబ్బో చాలా సంతోషం రా నాన్న ఎత్తుకుని, ఏమో బాగున్నావు, కూర్చో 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 కూర్చో, ఏమిటి ఇలా వచ్చావు? అయ్యా ఒక్క 3 రోజులు మా ఊరు, తప్పకుండా వస్తాలేవయ్యా, ఎన్నో మాట్లాడిగావు, ఎప్పుడు రమ్మంటావు? వచ్చేను రా, వస్తానులే, 3 రోజులు ఖాళీ ఉన్నాయి, వస్తాను, 3 రోజులు రాసుకో. ఎందుకని అప్పుడు అవే మామిడి పళ్ళు, ఇప్పుడు అవే మామిడి పళ్ళు. మనవడి సంతోషం తాతకి ద్విగుణీకృతమైన సంతోషం. మనవడు ఏడిస్తే పడుబొమ్మనాడ బుట్ట, మాటే మాట్లాడలేదు. భగవద్భక్తులతోడి సహవాసము భగవంతుని యొక్క అనుగ్రహమునకు ప్రధాన హేతు. భగవద్భక్తులతోటి విరోధము భగవంతుని యొక్క విరోధమునకు ప్రథమ హేతు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు సత్పురుషులతోటి సంగమును పెంచుకోండి అని శాసనం చేసి మరీ మాట్లాడతారు. ఆ ధర్మానురక్తి లోకమునందు కలగాలి. ఇక మీరు ఎన్ని రక్షక భట వ్యవస్థలు పెట్టండి, ఎంతమంది పోలీసుల్ని పెట్టండి, ఎంతమంది గూఢచారుల్ని పెట్టండి, భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజం చెప్తున్నాను అంటూ అబద్ధం చెప్తే ఎవరు పట్టుకోగలరు?
మీరు ఒక్కటి ఆలోచించండి, నా ఎదురుగుండా ఉన్నటువంటి బల్ల మీద భగవద్గీత అన్ని అధ్యాయాల వ్యాఖ్యానాలు, మహాభారతం, రామాయణం అక్కడ ఉన్నా కూడా నేను బల్ల కింద చెయ్యి పెట్టి డబ్బు తీసుకోకుండా నన్ను ఆపలేవు. కానీ ధర్మమునందు నాకు అనురక్తి ఉందనుకోండి, అవేమీ ఉండక్కర్లేదు, నేను గాడి తప్పను. అందుకే అసలు లోకములో శాంతి అన్న మాటకు అర్థమేది అంటే ధర్మాచరణమే. ఎవడి ధర్మం వాడు ఆచరించాడు అనుకోండి, లోకంలో శాంతి భద్రతలకు లోటు ఉండదు. అందుకే భక్తి అన్న మాటని మౌఢ్యంతో ఆలోచించవద్దు అని చెప్తారు. భక్తి అన్న మాటకు అర్థం గుడిలోకి వెళ్ళండి, ప్రదక్షిణం చెయ్యండి, పూజ చెయ్యండి, వ్రతాలు పెట్టండి, నోములు చెయ్యండి, వ్రతాలు చెయ్యండి, తప్పని నేను అంటలేదు. ఇవన్నీ కాదు భక్తి. అసలు భక్తి అన్న మాటకు అర్థం భగవంతుడు చెప్పినటువంటి మాట ఆచరించడం. నాకే ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, నేను ఇద్దరినీ దగ్గర కూర్చోపెట్టుకుని ఒకే ధర్మాన్ని నేర్పి వృద్ధిలోకి తెచ్చాను. ఒకడు తన పదవిని అడ్డుపెట్టి లక్షలకి లక్షల లంచాలు పట్టి పెద్ద పెద్ద మేడలు కట్టి నాకు గండబేరుండమన్న అంచు పంచొకటి పట్టుకుని షష్ఠి పూర్తికి వచ్చాడు. రెండో కొడుకు నేను చెప్పినట్టు ధార్మికంగా బతుకుతూ ఓ 2000 అంచున్న పంచె పట్టుకుని వచ్చాడు. ఇప్పుడు నేను కాదనలేను, కానీ ఆ పంచె కట్టుకుంటూ బాధపడుతూ అంటా నా భార్యతో, వాడు నీ చెప్పినట్టు వినడే, ఎవడికి కావాలి ఈ పంచె, ఈ అంచు పంచె నేను అడిగింది. వాడికి ధార్మికంగా బతకడం రాలేదే జీవితంలో, ఆఖరికి వాడు ఏమైపోతాడో అని నాకు బెంగే. ఈ అధర్మం మనిషిని రక్షించదే, వాడు ఎప్పుడో అప్పుడు దెబ్బతింటాడు, అందుకు బెంగ పెట్టుకుంటున్నా అంటాడు. 2000 అంచు పంచె తెచ్చినా రెండో వాడు ధర్మాత్ముడు, తండ్రి పొంగిపోతాడు. ఆ కొడుకు కాళ్ళు పడుతుంటే పరవశించిపోతాడు. ఆ కొడుక్కి ఎంతుంది కాదు, వాడు ధర్మం తెలిసున్నవాడు, పరవశించిపోతాడు. భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అలా బ్రతకడం ధర్మం, అలా బ్రతకడం భక్తి. అంతేకాని భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అదొక్కటే విడిచిపెట్టేసి గుళ్ళు కట్టాను, గోపురాలు కట్టాను, ధార్మికమైన భక్తి అది ఈశ్వరుడు సంతోషించడానికి హేతువు అని శాస్త్రములు తీర్పు చెప్పవు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమే. అందుకే ఆయన చెప్పినట్టు నేను బ్రతుకుతున్నప్పుడు నాకు ఎందుకు రక్షణ ఉండదు అన్న ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది?